కుంభ రాశి. రవి వలన ఏ పని చేసినా కూడా అవలీలగా ఉంటుంది కుంభ రాశి వారికి. వృత్తి ఎందో ఆకర్షణీయమైనటువంటి ఉద్యోగం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఒక గొప్ప స్థాయిలో ఉన్నాడనే ప్రశంసలు మీకు లభిస్తూ ఉన్నాయి. ఈ మాసంలో ఇంకా ఇంకా గుర్తింపు అనేది పెరిగిపోతుంది. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో యాజమాన్యం కూడా మిమ్మల్ని అభినందిస్తుంది. మీ శ్రమకు తగ్గ జీతభత్యాలు కూడా ఇస్తూ ఉన్నారు, పెంచుతారు. ఇంకా కొత్తగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు పెట్టుబడి పెట్టేటప్పుడు మీతో ఎవరైతే ఉన్నారో పార్ట్నర్షిప్ అంటుంటాం, భాగస్వామ్యం, వాళ్ళ గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. వారి వల్ల మీకు లాభమా నష్టమా ఈ రెండు గ్రహించే మంచి వాళ్ళు అయితేనే వాళ్ళతో భాగస్వామ్యంతో మీరు వ్యాపారం చేసుకోండి. మంచి వాళ్ళు కాకుంటే ఈ మాసమైనా సరే, వేరే ఇతర మార్గశిర మాసమైనా సరే ఆ వ్యాపార దిశగా ప్రయత్నం చేయండి. కానీ యాజమాన్యంతో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. భూ గృహ సంబంధమైన విషయాల్లో మీరు చాలా మంచి ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా భూగృహ సంబంధమైనటువంటి దానిలో సఫలీకృతులు అవుతారు. ఏ భూ గృహాలు అయితే కావు అనుకుంటున్నారో భగవత్ అనుగ్రహం వలన అది మీ సొంతమే అవుతాయి. అందులో ఏమాత్రం కూడా చింత లేదు. మీరు వారంలో ఒకరోజు శనివారం ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. ఆరోగ్య సమస్యలు ఉంటే భగవత్ కృప ఆ స్వామి మీద పెట్టుకోండి. ఉదయంలోగానే స్నానం చేసి జపం చేసుకోండి. ఆరోగ్యం బాగా ఉందనుకోండి, శనివారం రోజు ఉపవాసం చేయండి. రాత్రికి భోజనం చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి అనుగ్రహం సంపూర్ణంగా మీకు ఉంటుంది.